ఇది మాకు ముందు వీడియోలో ఫుల్ వీడియో aratikaya ఎగురేసామండి. ఆ పొట్టు తీసి పెట్టుకుంది మీరు చూసారు కదా, ఆ పొట్టుది ఇది. దీన్ని ఇప్పుడు వేయించుకుందాం పచ్చడికి. దాంట్లోకి ఏంటమ్మా,
ఇగో టమాటాలు రెండు టమాటాలు నాలుగు వంకాయలు వేయించుతున్నాను. కోసేస్తా ముందు వంకాయలు ఇలా నీళ్ళల్లో కోసేస్తా, కొంచెం ఉప్పు నీళ్ళు వేసాను, కోసేస్తున్నా ఉప్పు.
ముందు వంకాయలు అలా కోసుకోవాలి. కరుణ ఎక్కుతాయని ఉప్పు నీళ్ళు కోసేస్తున్నాం అంతే కదా.
ఇప్పుడు ఈ రెండు టమాటాలు కూడా ఇలా బాండీలోనే నేను తరిగేసుకుంటున్నాను సన్నగా. వంకాయలు కూడా వేస్తాను నోట్లో
వంకాయలు కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేయాలి కదా ఇందులో.
వేస్తా. ఇగో ఈ టమాటా కోసేసి అటు టమాటాలు, ఈ నాలుగు వంకాయలు, పచ్చిమిర్చి కూడా మనం ఎక్కువ వేసుకోవద్దండి, మంట.
ఆగాగు ఇప్పుడు
ఆయిల్ పోసుకుందాం వేగటానికి, మళ్ళీ వేయించుకో మగ్గటానికి సరిపడా ఆయిల్.
మగ్గాలి ఇవి బాగా.
ఇప్పుడు మనకు వంకాయలు టమాటాలు అన్నీ సగం పడి వేగినాయండి. ఇప్పుడు ఈ పొట్టు వేసేస్తున్నా,
ఆ వంకాయలు టమాటా మధ్య మధ్యలో ఒక్కోసారి చూసుకుంటే వేయించుకోవాలి.
వేయించుకోవాలి, మాడకుండా తిప్పుకోండి అప్పుడప్పుడు.
పొట్టేసి
ఇగో జీలకర్ర కూడా వేసాను, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసాను నేను.
ఇవి ఎంతసేపు ఉడకాలమ్మా?
ఇవి సిమ్లో పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాల సేపు మగ్గనిద్దాము తిప్పుకుంటా.
తిప్పుకుంటానా?
ఇందులో కూస్తే కరివేపాకు కూడా వేసుకుందాము. అమ్మాయి ఏగినవి అన్ని చక్కగా స్టవ్ బంద్ చేస్తున్నా, చల్లారినాక మనం రోట్లో నూరుకుందాం. వంకాయలు పచ్చిమిరకాయలు టమాటా వేయించాం కదా, ఇప్పుడు పచ్చడి నూరుకుందాం. ముందుగా మిరపకాయలు వేసేసుకుందాం. ఇందులో ఫస్ట్ పచ్చిమిర్చి అన్ని ఏరి రోట్లో వేసుకుందాము.
కల్లుప్పేస్తున్నావా?
కళ్ళు సరిపోను వేసుకుందాం, మనం ఎంత తింటాం అంత సరిపోను. టమాటాలు వేసాయి కాబట్టి ఒక్క రెమ్మ చింతపండు వేసాను. ఇప్పుడు ఇది కొంచెం మెత్తగా నూరుకున్నాక మిగులు aratikaya పొట్టి కూడా అన్నీ వేసేసి దంచుకుందాం బాగా పచ్చడి నూరుదాం మెత్తగా. ఏమో అందులోనే మెత్తగా అయ్యేదాకా దంచుదాం కాస్త. అమ్మా ఎల్లిపాయలు అవి మొత్తం అయిపోయినాయా? ఎల్లిపాయలు వేసి దంచి తీద్దాం. ఆగు అయిపోయింది. కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం. ఆగు ఆగు, పచ్చి కొత్తిమీరనే కొంచెం వేద్దాం. చాలు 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 చాలు, ఇక చాలు. కొంచెం కొత్తిమీర ఎల్లిపాయలు వేసానమ్మా, చాలు. ఇక ఇది దంచి తీద్దాం. నేను చెప్పని మర్చిపోయానండి, ఈ aratikaya pachadi మాత్రం మనం ఆయిల్ వేసి వేయించుకున్నాం కాబట్టి తిరగమాతే అవసరం లేదు. తిరగమాత వేసుకోకుండానే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది వరకు ఇవాళ నూరుకుంటే ఎల్లుండి వరకు తినొచ్చు మనం ఈ పచ్చడి. సూపర్ రుచిగా
ఒక టూ త్రీ డేస్ దాకా తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా బయట పెట్టుకోవాలా?
బయట పెట్టుకున్నా ఏం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇంకా నాలుగైదు రోజులైనా ఉంటుంది కదండి. aratikaya పొట్టు పచ్చడి మనం రోట్లో ఎలా నూరుకున్నామో ఎలా వేయించుకున్నాం అన్నీ మరి మీరు కూడా ట్రై చేయండి. ఇది మీకు నచ్చినట్టయితే టేస్ట్ చేసినాక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.